రీసెంట్గా కోళ్లలో ఒక కొత్త వైరస్ వల్ల బర్డ్ ఫ్లూ వచ్చి కొన్ని లక్షల కోళ్లు చనిపోతున్నాయి. మహారాష్ట్ర, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఏపీలోని గోదావరి జిల్లాల్లో ఈ బర్డ్ ఫ్లూ కలకలం సృష్టిస్తోంది. ఏపీలో ఈ వైరస్ వచ్చిన ఫామ్లలోని కోళ్లని, గుడ్లని మట్టిలో పూడ్చిపెట్టాలని, ఈ వైరస్ వచ్చిన ప్రాంతాల్లో చికెన్ షాపులను మూసివేయాలని ఏపీ గవర్నమెంట్ ఆదేశించింది. తెలంగాణలో కూడా ఖమ్మం, కామారెడ్డి, నిజామాబాద్లలోని కొన్ని ఫామ్లలో చాలా కోళ్లు చనిపోయాయని తెలుస్తోంది. దీంతో తెలంగాణ గవర్నమెంట్ అప్రమత్తమై ఏపీ మరియు ఇతర రాష్ట్రాల నుండి వచ్చే కోళ్లను తెలంగాణలోకి రాకుండా అడ్డుకోవాలని ఇరవై నాలుగు చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. దీంతో చాలా మంది చికెన్ మరియు ఎగ్స్ తినాలంటేనే భయపడుతున్నారు. ఈ బర్డ్ ఫ్లూ కోళ్ల ద్వారా మనుషులకు కూడా సోకుతుంది. ఇది ఎక్కువగా పౌల్ట్రీ రంగంలో పనిచేసే వారికి వ్యాపించే అవకాశం ఉంది. ఈ వ్యాధి మనుషులకు వస్తే వారిలో దగ్గు, జ్వరం, గొంతు నొప్పి, మజిల్ పెయిన్, కళ్ళు పింక్ కలర్లోకి మారటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. చాలా మందిలో ఈ వ్యాధి దానికదే తగ్గుతోంది. కానీ ఈ వ్యాధి ముదిరితే చనిపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ వైరస్ వచ్చిన చికెన్ని గాని ఎగ్స్ని గాని ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. వంద డిగ్రీల సెల్సియస్ వద్ద చికెన్ని ఉడికిస్తే ఆ వైరస్ చనిపోతుంది. కాబట్టి చికెన్ మరియు ఎగ్స్ తినాలనుకునే వారు దాన్ని బాగా ఉడికించి తింటే ఎలాంటి ప్రమాదం ఉండదని వైద్యులు సూచిస్తున్నారు. ఈ వైరస్ స్ప్రెడ్ కాకుండా ఆపగలిగితే రెండు నుండి మూడు నెలల్లో ఈ వైరస్ తగ్గిపోతుందని చెప్తున్నారు.